యెహోవా, నా ప్రభువా, దావీదును నేను ఇక నీతో ఎంత మంచి మాట అండి.
నా ప్రభువా, దావీదును నేను ఇక నీతో ఏమి చెప్పుకొందును?
ఏమంటున్నాడంటే, ఇంక నేను ఏమడగాల ప్రభువా, నేను ఏమడగాలో చెప్పు. నేను నాకు అడిగేదానికి కానీ ఏం మనసు ఒప్పలేదు, నోరు రాలేదు. ఎందుకు తెలుసా? ఇంతగా నన్ను హెచ్చించావంటే నీ ప్రేమ ఎంత గొప్పదో. ఎక్కడో ఎండ వాన గాలికి సర్దికుడు తీసుకుపోయి తిని తినక వర్షం వస్తే కనీసము నీరు ఆ మింద పడుతుంటే కప్పుకోవడానికి బట్టలేని నా జీవితంలో ఇదిగో నాయనా ఎక్కడో గొర్రెలు కాసే నన్ను తీసుకొచ్చి గొలియాతును చంపించా. గొలియాతును చంపడమే కాదు కానీ ఆ గొలియాతును చంపిన తర్వాత ఒక గొప్ప సింహాసనాన్ని నాకిచ్చావు. సింహాసనాన్ని ఇవ్వడమే కాదు కానీ గొప్ప రాజుగా నన్ను చేశావు. మరి అటువంటి గొప్ప దేవుడవు నన్ను నా కుటుంబాన్ని నీవు జ్ఞాపకం చేసుకున్నటకు ఏ పాటి వారము నాయన? నా కుమారులను నా కుమార్తెలను అందరినీ నీవు దీవించావు. నేను ఏమి నాయనా, నేను దావీదును, నేను ఇంకా నిన్ను ఏమి అడగాలి? ఏమి అడిగి నిన్ను నేను పొందాలి? నేను అడగక మునిపే నా అవసరతలను నా అక్కర్లన్నీ కూడా నీవు తీర్చావు. వాటన్నిటిని నీవు నాకు ఇచ్చావు. మరి నాకు ఇంతకన్నా ఏమి కావాలి? ఇంతకన్నా నాకు ఏమి వద్దు ప్రభువా అని దీన మనసుతో దావీదు మరి ప్రభువును లేక దేవునిని యెహోవాను ప్రార్థించాడు.